ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చే సామాజిక పెన్షన్ల మంజూరు కోసం మరియు కొత్తగా పెన్షన్లు అప్లై చేయటం కోసం చాలామంది కనీస అర్హత కలిగిన వారు ఇప్పటికీ గ్రామ వార్డు సచివాలయాలకు మరియు కలెక్టర్ ఆఫీస్ వంటి ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు తరచుగా వెళ్ళటం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో పెన్షన్ కోసం అప్లై చేసుకొని మరియు మంజూరైన వాళ్ళ సంఖ్య చాలా వరకు పెరగటం జరిగింది. అది తెలిసిన విషయమే. అందుకు కారణం వచ్చేసి అప్పుడు శాచురేషన్ మోడ్లో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సామాజిక పెన్షన్ అనేది మంజూరు కావటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ప్రభుత్వం వారి వారి విధానాలకు అనుగుణంగా పెన్షన్ ద్వారా అందించే డబ్బును కొంత కొంత పెంచుకుంటూ రావటం జరిగింది. ఇది చాలా వరకు చాలామందికి ఉపయోగకరమే. అయినా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తరువాత ఆ సామాజిక పెన్షన్ ద్వారా అందించే డబ్బులో పెరుగుదల చాలా రావటం జరిగింది. ఉదాహరణకు వృద్ధాప్య వితంతు పెన్షన్ లాంటివి మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు, దివ్యాంగ పెన్షన్లు మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు ఒకేసారి పెరగటం జరిగింది. ఇక ఈ ఆరోగ్య పెన్షన్లు అంటే డయాలసిస్ పెన్షన్లు మరియు పక్షవాతం పెన్షన్లు లాంటి వాటికి కూడా చాలా పెరుగుదల వచ్చింది. ఈ పెరిగిన పెన్షన్ డబ్బు వలన అర్హత కలిగి పెన్షన్ పొందేవారికి చాలా ఉపయోగమే. మరియు ఆ పెన్షన్ డబ్బులు కూడా కొంతమందికి చాలా రకాలుగా ఉపయోగపడవచ్చు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ప్రస్తుతం చాలామంది ఈ సామాజిక పెన్షన్ల గురించి ఆలోచించే విషయం అంతా అసలు ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అని. ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అనే విషయాన్ని బాగా ఆలోచిస్తే దీనిలో ఇంకా చాలా సందేహాలున్నాయి. ఉదాహరణకి వాటిలో ఇప్పుడు ఏ పెన్షన్ మంజూరు అయినా కూడా అది కొత్త పెన్షన్ కింద లెక్కే కాబట్టి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో చివరిసారిగా కొన్ని రకాల సామాజిక పెన్షన్లు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కోడ్ ముందు వరకు కూడా చాలామంది వివిధ రకాల పెన్షన్ల కోసం అప్లై చేసుకోవటం జరిగింది. ఈ పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అని కొంతమంది ఆరోగ్య సంబంధమైన పెన్షన్లు డిఎంహెచ్ఓ ద్వారా అప్లై చేయటం జరిగింది. మరి ఈ పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అని. ఇది ఇలా ఉంటే ప్రస్తుత ప్రభుత్వంలో కొత్తగా పెన్షన్ల కోసం ఎప్పుడు అప్లై చేసుకునేందుకు అవకాశం వస్తుంది అనేది చాలామంది సందేహం.
అంటే ఇక్కడ వచ్చేసి పెన్షన్ తీసుకుంటూ ఎవరైనా మగ వ్యక్తి మరణిస్తే ఆ పెన్షన్ వెంటనే అతని భర్తకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ప్రస్తుత ప్రభుత్వం కల్పించిన విషయం మనం గమనించాల్సి ఉంటుంది. అది అలా పక్కన పెడితే అసలు కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవటానికి అవకాశం ఎప్పుడు వస్తుంది అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. సాధారణంగా ప్రభుత్వం నిర్దేశించిన అర్హత కలిగి ఉంటే చాలామంది పెన్షన్ అప్లై చేసుకోవాలి, అవి మంజూరు కావాలి అని అనుకుంటారు. దానికి కారణం కూడా ప్రభుత్వం ద్వారా అందించే పెన్షన్ డబ్బులు చాలా ఎక్కువ కాబట్టి అవి తమ అవసరాలకు ఉపయోగపడతాయి అనుకోవటం, మరియు ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన ఎలక్షన్ హామీలో భాగంగా యాభై ఏళ్లకే పెన్షన్ మంజూరు అనే విషయం ఆధారంగా కొంతమంది తాము త్వరగా సామాజిక పెన్షన్లు పొందటానికి అర్హత కలిగి ఉంటాము అనుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఈ కొత్త పెన్షన్ల కోసం మొదట్లో అప్లై చేస్తే వెంటనే తరువాత నెలకు మంజూరు కావటం జరిగేది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆరు నెలలకు ఒకసారి మంజూరు కావటం జరిగేది. ప్రస్తుతం ఇప్పుడు కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది అనేది తెలియాల్సి ఉంది. అయితే అప్లై చేసుకున్నాక ఎప్పుడు మంజూరు అవుతాయి అనేది చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. దానితో పాటు వివిధ రకాల పెన్షన్ల మంజూరు కోసం గత ప్రభుత్వంలోని అర్హతలు సరిపోతాయా లేదా అందులో ఏవైనా మార్పులు ఉంటాయా అనే వివరాలు ప్రభుత్వం వారి నుండి తెలియాల్సి ఉంది. దానితో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కోడ్ ముందు వరకు అప్లై చేసి ఆన్లైన్లో అప్రూవ్డ్ స్టేజ్ అని ఉన్న వాళ్లకు ఎప్పుడు మంజూరు అవుతాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే అప్పుడు అప్లై చేసుకొని అప్రూవ్ అయిన వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. ఇక దానితో పాటు ఇటీవల ప్రభుత్వం నుండి ప్రతి జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు శాంక్షన్ అవుతాయి అని ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. ఇందులో కూడా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు మరియు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు మరియు దివ్యాంగులకు మంజూరు అవుతాయని తెలియజేయటం జరిగింది. కేవలం కొత్త పెన్షన్ల కింద ఈ రెండు వందల చొప్పున ఒక జిల్లాకు మంజూరు చేస్తే మిగతా విభాగాలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు మంజూరు అవుతాయి అనే ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ నుండి రావాల్సి ఉంది. ఎందుకంటే సాధారణంగా ఆరోగ్య పెన్షన్ల పరంగా వాటి మంజూరుతో పోలిస్తే మిగతా విభాగాల సామాజిక పెన్షన్ల మంజూరు సంఖ్య సాధారణంగా చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో కూడా వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయి. వాటిలో కూడా ఇప్పటికే మంజూరు కావాల్సినవి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కోడ్ ముందు వరకు అప్లై చేసిన వాటిలో చాలా ఎక్కువ.
అదీ కాక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తరువాత అర్హత కలిగి అప్లై చేసుకోవడానికి ఎదురు చూసే వాళ్ళు వీరికి అదనంగా ఉంటారు. మొత్తం మీద కొత్త పెన్షన్లకు సంబంధించి అర్హులందరికీ మంజూరు కావటం మరియు కొత్తగా అప్లై చేయడానికి అవకాశం రావాల్సిన వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ నుండి రాగానే ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.